నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుధేరా చౌరస్తా ఎన్ గార్డెన్లో ఎన్ఎస్ ఛానల్ మూడవ వార్షికోత్సవ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఛానల్ డైరెక్టర్ జి నర్సింహులు మరియు ఎడిటర్ బి శ్రీనివాస్ మరియు ఎన్ఎస్ ఛానల్ రిపోర్టర్లు, సర్పంచ్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి ఎన్ఎస్ ఛానల్.
ప్రత్యేకంగా వారికి అందరం కలిసి కరధ్వానాలతో మనం చప్పట్లు వచ్చి వారిని సన్మానిద్దాం. ఓకే, అదేవిధంగా వారిని స్టేజిని అలంకరించగలరని చేస్తున్నారు కాబట్టి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. రిపోర్టర్ శెట్టి రిపోర్టర్ గారు, శెట్టి గారు, ప్రశాంత్ కుమార్ రాసినటువంటి రాతలు రాబోయే తరానికి అభివృద్ధి కోసమై జరగాలని ఆశిస్తున్నారు. తను చేసే శ్రమ వృధా పోకుండా మంచి ఆర్టికల్స్ వారిని అభినందించి వారిని శాల్వతో సన్మానం చేసి, అదేవిధంగా ఎం సిద్ధు రిపోర్టర్ గారు వారిని సన్మానం చేసినందుకు కోరుతున్నాను. బి అంజమ్మ, బి అంజమ్మ గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. ఫస్ట్ వచ్చిన వారికంటే చివరిగా బాగా ఎక్కువ గౌరవం ఉంటుందంట. ఎందుకో మరి చివరి వాళ్ళకి గౌరవం శాలువతో సన్మానం చేసి వారిని విలేకరన్న ఆయన చేసిన ఆయన రాసిన రాతలు రాయకోడు స్వరూప గారు ఎక్కడైతే అభివృద్ధి కోసమై జరగాలని ఆశిస్తున్నారో తను చేసే సాదరంగా మరి సన్మానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. భరోసా భద్రత ఎప్పుడు అక్షర యోధుల్లారా చైతన్య స్ఫూర్తి నింపుతూ అవినీతిపై పోరుకై కదలండి, కదము కలపండి కలం వీరులారా, కలం వీరులారా. నిజం నిజం నీవే నిజం, నీవేరా నిజం, నిజం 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 నీవేరా నిజం. వార్తగా మారే విక్రమ తేజం, శిఖమును కోరే వాస్తవ రూపం. వార్తగా మారే విక్రమ తేజం, శిఖమును కోరే వాస్తవ రూపం. ప్రతి సమస్య తీర్చే జర్నలిజం, ప్రతి సమస్య తీర్చే జర్నలిజం. నిజం నిజం నీవే నిజం, నిజం నిజం నీవే నిజం.
న్యూస్ ఫర్ సొసైటీ ఇది ఎన్ఎస్ ఛానల్ మూడు సంవత్సరాలు అయిపోవడానికి వస్తుంది. కాబట్టి కానీ ఎక్కడైనా ఏ విషయం జరిగినా కూడా మనము టైంకి అందడం లేదు. ముఖ్యంగా రిపోర్టర్స్ టైంని పాటించాలండి. టైమ్స్ని పాటిస్తే మన రిపోర్టర్ అనేది వృత్తి అనేది తెలుస్తుంది. ఇంకొకటి ముఖ్యంగా మన మెడలో ఐడి కార్డ్స్ గమనించాలి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఐడి కార్డ్స్ పర్సులో కానీ జేబులలో కానీ పెట్టుకుంటాము. మన ఇది న్యూస్ ఛానల్ రిపోర్టర్ సిఇఓ శక్తి మన మెడలో ఉండాలి. మనము జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే ముందుకు వెళ్ళినాక మీరు ఎవరు ఏంటిది అని ఎవరన్నా అడిగితే అప్పుడు తీసి మనం ఐడి కార్డులు చూపిస్తాము. ఇలా నేను చాలా మంది రిపోర్టర్స్కి విలేకర్స్కి చూశాను. ఉన్నటువంటి రిపోర్టర్స్లు కొత్త రిపోర్టర్స్లకి మీరు అందరినీ తీసుకొని రా వచ్చి సీను గారిని సంప్రదించాలని కోరుకుంటున్నాను. అందుట్లో అందరు పెద్దలకి నమస్తే, జై హింద్.
కోసం మనం జరుపుకుంటున్నాం. ఫస్ట్ ఎన్ఎస్ ఛానల్ స్టార్ట్ అయినప్పుడు చాలామంది మున్సిపల్ మండలం అనుకున్నారు, అమ్మో ఎన్ఎస్ ఛానల్ అంట నడుస్తుందా నడుస్తుందా అనుకున్నారు. కానీ ఇవాళ ఎన్ఎస్ ఛానల్ అంటే ఏంది, మండల్లోనే ఒక పులిలా పరిగెత్తుతా ఉందంటే నరసింహులు సీను ఆ విధంగా కష్టపడతా ఉన్నారు. ఛానల్ గొప్పతనం ఏంటంటే మూడు సంవత్సరాల్లో ఇంత పబ్లికేషన్. ఇంతకుముందు మేము టీఏజీఎఫ్ యూనియన్లో ఉన్నాం. టీఏజీఎఫ్ యూనియన్లో కూడా ఎన్ఎస్ ఛానల్ అంటే గుర్తుపట్టని వారు లేరు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఎస్ ఛానల్కు ఇక్కడ మన గ్రామాల్లో చులకన ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో ఏ జిల్లాలో పోయినా నేను ఎన్ఎస్ ఛానల్ రిపోర్టర్ అంటే ప్రతి ఒక్కరూ గుర్తుపట్టే విధంగా నరసింహులు తీసుకొచ్చాడు, సీను తీసుకొచ్చాడు. కాబట్టి ఎన్ఎస్ ఛానల్కు కావలసిన సహాయ సహకారాలు కూడా ఇక ముందున నేను కూడా అవసరమైతే మంత్రి దృష్టికో, అవసరమైతే ఇంకా మొన్న ముఖ్యమంత్రి కూడా మాకు చెప్పారు, ఏమని చెప్పారంటే రిపోర్టర్లకు అతి త్వరలో విలువైన సమయాన్ని ఇచ్చి మిమ్మల్ని తీసుకుంటాము అని చెప్పారు. అవసరమైతే ఎన్ఎస్ ఛానల్ వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి, అవసరమైతే దామోదర్ రాజనరసింహ సార్ దగ్గర కూడా తీసుకుపోయి ఎన్ఎస్ ఛానల్ను మరింత ముందుకు తీసుకుపోయే విధంగా చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను. Thank you. సెలవు.
ఆశిస్తున్నాను.
నా యొక్క ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారు ఏం చెప్పిండంటే, మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి మన ఛానల్ చేసేటోళ్ళకి కాబట్టి ప్రతి ఎవరికైనా సరే వాళ్ళకి ఏమన్నా వ్యతిరేకంగా ఏమన్నా మాట్లాడితే చిన్న చూపు చూడొద్దని చెప్పిండు. వాళ్ళకు కూడా ఫుల్ అన్నిట్లో పవర్ ఇవ్వాలి. ప్రతి ఒక్కటి బయటకు తెలిసేది వాళ్ళ వల్లనే తెలుస్తున్నది కాబట్టి వాళ్ళకి ఇంకా కూడా ఎంకరేజ్ చేయమని చెప్పిండు. కాకపోతే ఛానల్ వాళ్ళకి మాత్రం ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఆయన దృష్టికి కూడా తీసుకురమ్మని చెప్పిండు. దీనికి ఒక మైక్.
నేను ఒక ప్రోగ్రాం చేశాను చైల్డ్ లేబర్ గురించి, డొమెస్టిక్ చిల్డ్రన్స్, ప్రమాదకరమైనటువంటి పిల్లలు, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళకి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యము ఉండాలి అనేటటువంటి ఆ కార్యక్రమాన్ని చూస్తే సుమారుగా ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది చూశారు. ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మంది అంటే నరసింహులు చేస్తున్నటువంటి ఆ పని ఈ ప్రాంతంలో అంటే ప్రతి విషయాన్ని స్పందించటం, ఆ గ్రామంలో కానీ, ఆ మండలంలో కానీ, ఆ జిల్లాలో కానీ, ఆ మున్సిపల్ కార్యక్రమంలో కానీ, ఏ కార్యక్రమానికి సంబంధించినటువంటిది అంటే అక్కడ ఉన్నటువంటి విషయాన్ని మంచిగా చేశారా వాళ్ళని అవాస్తవమా? కొంతమంది విలేకరు అంటే సరేలే ఆయన చులకన చూడడం, వాళ్ళని బాధ పెట్టడం, కొన్ని విషయాలలో వాళ్ళని చంపివేయడం కూడా జరుగుతుంది. అంటే విలేకరు అంటే ఎందుకు చిన్న చూపు వారికి? ప్రజలకు ప్రభుత్వానికి, ప్రభుత్వానికి ప్రజలకు, అంటే వాళ్ళు మధ్యలో ఉంటారు కాబట్టి ప్రజలకు ఉన్నటువంటి అవసరాలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వానికి చేరవేయడానికి అనేటువంటిది విలేకరుకు ఉన్నటువంటి గౌరవం. ఒక ఇల్లుకు స్థలానికి కూడా ఇస్తున్నాం. ఆ స్థలం ఇక్కడ మరి ప్రాంతంలో ఉన్నటువంటి విలేకరులు తీసుకుని ఉండొచ్చు, కట్టుకోవచ్చు కూడా. అది ఇల్లు కూడా కట్టుకోవడానికి స్థలంతో పాటు ఇల్లు. అది నిన్ననే మన కోదండరామ్ గారు గారు దాన్ని ప్రస్తావించారు. కోదండరామ్ గారు ఎక్కడ హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో, బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో వారు తెలియపరిచారు. ప్రె బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో తెలియపరిచారు. వాళ్ళకు ఉన్నటువంటి బెనిఫిషియన్స్, ఇంకోటి ఇన్సూరెన్స్తో పాటు వైట్ రేషన్ కార్డు, అదేవిధంగా వారికి మళ్ళీ ఏదైనా ప్రమాదము జరిగినటువంటి సమయంలో ఉంటే వాళ్ళకి ఇమీడియట్లీ స్పందించాలి అనేటటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియపరిచారు. ఇంతకుముందు విలేకరు అంటే ఏదో కదా, విలేకరు అంటే ఆయన ఏదో రాసుకపోతాడు కదా, ఏదో చేస్తాడు కదా అని అనుకుంటున్నారు. అది కాదు, అంటే వాళ్ళకు కూడా ఫ్యామిలీ అంటూ ఓ
ఫస్ట్ ఎన్ఎస్ ఛానల్ స్టార్ట్ అయినప్పుడు చాలా మంది మున్సిపల్ మండలం అనుకున్నారు, అమ్మో ఎన్ఎస్ ఛానల్ అంట నడుస్తుందా నడుస్తుందా అనుకున్నారు. కానీ ఇవాళ ఎన్ఎస్ ఛానల్ అంటే ఏంది? మండల్లోనే ఒక పులిలా పరిగెత్తుతా ఉందంటే నర్సింహులు సీను ఆ విధంగా కష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా ఇలా కష్టపడే వాళ్ళకి ఇవాళ ఎన్ఎస్ ఛానల్ అంటే ఒక ఈనాడు కంటే ఎక్కువ, ఒక ఎన్ఎస్ ఛానల్ అంటే ఒక సాక్షి కంటే ఎక్కువ, ఒక ఎన్ఎస్ ఛానల్ అంటే ఆంధ్రజ్యోతి.
ఛానల్ భక్తి ఛానల్ మూడవ వార్షికోత్సవం నడుస్తుందంటే ప్రజలకు ప్రజల సమస్యలను పరిష్కరించే విధములలో ఎన్ని మీటింగులు చేసినా ఏం చేసినా ప్రజలలో తీసుకుపోయేది మన ఛానలే తప్ప ఛానల్ను గౌరవించి మాకు పెద్దలు నరసింహులన్న గారు, ఎడిటరు మనందరూ మాకు చెప్పడం జరిగింది. దయచేసి మా యొక్క Zaheerabad division national women rights మహిళా సెల్ అధ్యక్షులు అంజమ్మ మేడం గారు నాకు చెప్పడం జరిగింది. సార్ మేము కూడా క్షమించాలి, జహీరాబాద్ డివిజన్ మహిళా సెల్ అధ్యక్షులు గారిని వేదికపై, అంజమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి క్షమించాలి. పెద్దలు గౌరవనీయులు మహిళా సెల్ అధ్యక్షులు.
నేను అక్కడికి ఎందుకు వెళ్ళాలి, వాళ్ళని ఎందుకు అడగాలి అంటే అదే ఒకరు ఒక వంద మంది వంద మంది పోయి ఒక అధికారిని అడిగితే స్పందించలేరు, కానీ ఒక విలేకరు పోయి అక్కడ అడిగితే ఇమీడియట్లీ స్పందిస్తారు. ఆ విలేకరికి ఉన్నటువంటి అవకాశం ఉంటుంది. ఆయన ఒక్కడు పోతే కొన్ని వేల గొంతులు అయ్యి అది తెలియపరుస్తారు, కొన్ని లక్షల మందికి చేరవేస్తారు. అది విలేకరికి ఉన్నటువంటి నైజం, విలేకరికి ఉన్నటువంటి ధైర్యం. ఒక గ్రామానికి ఆ సర్పంచ్ ఏదైతే వాళ్ళు చేయాలనుకుని తలపెడుతున్నారో అది తెలియపరచాలనుకుంటే అది పేపర్లో పడితేనే వేరే గ్రామాలకు తెలియపరుస్తారు. అంటే మేజర్ గ్రామ పంచాయతీ కానీ మైనర్ గ్రామ పంచాయతీ కానీ
ఈరోజు గౌరవనీయులు పెద్దలు స్థానిక సర్పంచ్ మేడం గారికి హృదయపూర్వకమైన ధన్యవాదం తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ధనాసిరి ధనాసిరి గ్రామం నుంచి వచ్చిన మా పెద్దలు నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో భక్తి ఛానల్.
అది చెప్పు చెప్పు.
ఒకటి తెచ్చిన, ఒకటి తెచ్చిన.